మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మహాశివరాత్రి రోజు పదిహేనవ తారీఖు జరిగేటువంటి మహారుద్రయాగంలో పాల్గొనేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్లో మీ గోత్రనామాలను ఇవ్వండి. ఎవరైనా కూడా ప్రత్యక్షంగా అనేటువంటిది లేదు, ఎందుకంటే సమయం లేదు, అక్కడ మనకు ప్లేస్ కూడా అంతగా లేదు కాశీ క్షేత్రంలో కనుక. కుదిరితే శ్రీశైలంలో, అదేవిధంగా గోకర్ణలో, అదేవిధంగా సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి కొలువు తీరేటువంటి గానుగాపూర్లో, ఒకటి గానుగాపూరు, రెండవది శ్రీశైలము, మూడవది మనకు గోకర్ణ, నాలుగవది కాశీ క్షేత్రాలు. ఈ నాలుగు ప్లేసులలో మనకు మన ఆధ్వర్యంలో చక్కగా కూడా మహారుద్ర హోమాలను నిర్వహించే పరిస్థితి ఉంటుంది. ఒకటి గోకర్ణ క్షేత్రంలో జరిగేది ఏమిటి అంటే పిల్లలకు సంబంధించినటువంటి మేధా దక్షిణామూర్తి మూలమంత్ర హోమము, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి మూలమంత్ర హోమాలు. ఇక రెండవది శ్రీశైలంలో అత్యంత అద్భుతంగా మహన్యాసపూర్వక రుద్ర హోమము, ఇది కంచిపీఠములో. ఇక మూడవది గోకర్ణ క్షేత్రము ఆత్మలింగములో పితృదేవతల యొక్క స్మరణ, అదేవిధంగా పితృదేవతల యొక్క వారి యొక్క ఆరాధన, అదేవిధంగా అక్కడ గాయత్రి మంత్ర జపము, మహామృత్యుంజయ హోమం ఉంటుంది. ఇక కాశీ క్షేత్రములో విశేషంగా మహారుద్ర హోమము అనేటువంటిది ఉంటుంది. మరి ఇట్టి నాలుగు పూజలకు సంబంధించి నాలుగు పూజలలో కూడా నాలుగు పూజలకు సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాము. నేను నా ఆధ్వర్యంలో చేసేటువంటి పూజ కనుక మీరు ఎవరైతే కింద కనబడేటువంటి నెంబర్లో వాట్సాప్లో ఒక గ్రూప్ అనేటువంటిది క్రియేట్ చేయడం జరిగింది. మరి మీరు ఈ గ్రూప్లో యాడ్ కండి, లేదా మీరు వీరికి మెసేజ్ చేయండి. ఆ పూజకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. పిల్లలకు ఇప్పుడు రాబోయే ఈ యొక్క మనకు ఎగ్జామ్స్ దృష్ట్యా కొంచెం మతిమరుపు కావచ్చును, అదేవిధంగా కొంత చదివింది జ్ఞాపక శక్తి కానీ ఏదో భయం భయంగా ఉండేటువంటి క్రమంలో మనకు మేధా దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి మూలమంత్ర హోమాలు, సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి సరస్వతి కంకణము ఇవ్వడం జరుగుతుంది. ఇక గోకర్ణ క్షేత్రానికి సంబంధించింది ఏమిటయ్యా అని అనుకున్నట్టయితే గోకర్ణలో విశేషంగా మనకు పూజ చేసినటువంటి ఒక పూజలో పెట్టి పూజ చేసినటువంటి ఒక గుగ్గిలము అంటే మైసాక్షి లైక్ ధూపం వేసుకోవడానికి ఇంట్లో ఉపయోగపడేది ఇవ్వడం జరుగుతుంది. శ్రీశైలంలో ఏమిటంటే భ్రమరాంబ అమ్మవారి యొక్క కుంకుమ ఇవ్వడం జరుగుతుంది అక్కడ జరిగేటువంటి మహా కుంకుమార్చనలో భాగంగా. ఇక కాశీ క్షేత్రంలోది మీకు అష్టముఖి రుద్రాక్ష కానీ లేదా మనకు సియర్ సింగి లైక్ ఇది ఇలాంటివి మీకు ఇచ్చేటువంటి ప్రయత్నము చేస్తాము. సో మీ మీ గోత్రనామాలను కింద కనబడే నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. ఏ పూజలో పాల్గొంటారో ఆ పూజకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మీకు ఆన్లైన్లోకి వచ్చేస్తాయి. All the best.